Welcome to T two B Live. మా T two B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
తెలుగు సినిమా మార్కెట్ను ఎప్పటికప్పుడు డబుల్ చేస్తూ వెళ్తున్నాడు రాజమౌళి. రెండు వేల ఆరులో రిలీజ్ అయిన పోకిరి సినిమా ముప్పై ఆరు కోట్లకు పైగా షేర్ వసూలు చేస్తే ఆ సినిమా రికార్డును బ్రేక్ చేయడానికి దాదాపు మూడేళ్ల సమయం పట్టింది. రెండు వేల తొమ్మిదిలో మగధీర సినిమాతో ఏకంగా డెబ్బై ఐదు కోట్లకు పైగా షేర్ వసూలు చేశాడు రాజమౌళి. ఆ సినిమా వసూళ్లను బ్రేక్ చేయడానికి దాదాపు నాలుగేళ్ల సమయం పట్టింది. అంటే నాలుగేళ్ల గ్యాప్ అంటే రాజమౌళి క్రేజ్ ఏంటో అర్థం చేసుకోవచ్చు. రెండు వేల పదమూడులో అత్తారింటికి దారేది మగధీర కలెక్షన్లను బ్రేక్ చేసి నయా ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ఆ సినిమా కలెక్షన్లను రెండు వేల పదిహేనులో బాహుబలి కేవలం తొలి వీకెండ్లోనే బ్రేక్ చేసి కొత్త చరిత్ర సృష్టించింది. తెలుగు సినిమా మార్కెట్ కేవలం డెబ్బై ఐదు కోట్లు మాత్రమే కాదని ఎంతో ఉందని నిజం చేస్తూ ఆ సినిమా ఏకంగా నూట తొంభై నాలుగు కోట్ల షేర్ని టోటల్ వరల్డ్ వైడ్గా ఒక్క తెలుగు వర్షన్కే కలెక్ట్ చేసింది. ఇక టోటల్ అన్ని భాషల్లో కలిపి దాదాపు మూడు వందల నాలుగు కోట్ల షేర్ వసూలు చేసిన బాహుబలి ఇప్పుడు బాహుబలి పార్ట్ టూ కేవలం వారంలోనే బ్రేక్ చేసే అవకాశం ఉందని ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి. కాగా తొలి రోజు అఫీషియల్ గా సినిమా వంద కోట్ల షేర్ని క్రాస్ అయింది అంటూ ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. ఇది ఇప్పటి వరకు జరగని ఓ కొత్త చరిత్ర అని చెప్పొచ్చు. ఇండియన్ సినిమా చరిత్రలో తొలి రోజే వంద కోట్ల షేర్ని అందుకున్న ఒకే ఒక్క సినిమా బాహుబలి పార్ట్ టూ మాత్రమే అని ప్రతి ఒక్కరూ తెలుగు సినిమా ఖ్యాతిని దశ దిశలా వ్యాపింపజేసిన రాజమౌళికి సెల్యూట్ చేస్తున్నారు. కాగా సినిమా ఇప్పుడు టోటల్ రన్లో ఎన్ని వసూళ్లు కురిపిస్తుందో అంటూ ట్రేడ్ విశ్లేషకులే చేతులెత్తేస్తున్నారు. సినిమా క్రేజ్ బట్టి చూస్తే ఏ కలెక్షన్ల లెక్క అయినా తక్కువే అంటూ అభిప్రాయపడుతున్నారు. ఇన్ని అంచనాలతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన బాహుబలి ఆ అంచనాలను అందుకోవడం జరగడంతో ఈ కలెక్షన్ల సునామీ ఎంతవరకు వెళ్తుందా అనేది ఇప్పుడు ప్రతి ఒక్కరిలోనూ ఆసక్తిని రేపుతుంది. మరి సినిమా ఏ రేంజ్ సక్సెస్ ను సొంతం చేసుకుంటుందో తెలియాలి అంటే కొన్ని రోజులు ఆగాల్సిందే.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T two B live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.